Hi hello guys, welcome back to Ks vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అనుకుంటున్నారా, ఏంటి అంగన్వాడీ పాలు చూపిస్తుందని అనుకుంటున్నారా? సో ఈ పాలు వచ్చేసి నేను అంగన్వాడీ నుంచి తీసుకున్నాను. సో నేను ఇప్పుడు అంటే ఆఫ్టర్ డెలివరీ కూడా ఇస్తారు కదా, సో అలా నాకు పాలు అయితే ఇచ్చారు. ఈ పాలతో నేను ఏం చేయబోతున్నాను అనేది ఫుల్ వీడియోలో ఉంది, వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి. సో ఈరోజు నేను వచ్చేసి పాలతో నేను పన్నీర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది చూసేయండి. నేనైతే ఒక స్టీల్ది గిన్నె తీసుకున్నాను. తీసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టి ఆ గిన్నెలో నేనైతే ఒక టూ బాటిల్స్ వరకు, ఇప్పుడు నేను ఏవైతే తీసుకున్నానో అవి 2 బాటిల్స్ వరకు నేను పాలైతే తీసుకుంటున్నాను. అంటే మీరు స్టార్టింగ్లో ఫస్ట్ చేస్తున్నారు ఇప్పుడే అని అనుకుంటే ఒకవేళ కొన్ని పాలతో అయినా ట్రై చేయొచ్చు. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి ఎలా వచ్చింది ఏంటనేది. నేనైతే 2 బాటిల్స్
ఇలా 2 బాటిల్స్ అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత మనం అది గ్యాస్ పైన పెట్టేసి మనం దాన్ని బాగా వేడి చేసుకోవాలి. అండ్ తర్వాత నేను ఆ పాలు అనేది విరగొట్టడం కోసం ఇక్కడ నిమ్మకాయలు అనేది యూస్ చేస్తున్నాను. సో నా దగ్గర నిమ్మకాయలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నిమ్మకాయలు అయితే యూస్ చేస్తున్నాను. ఇలా నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత అందులో నిమ్మరసం తీసి అందులో గింజలు అనేది సపరేట్ చేసి పడేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలు మాత్రం చాలా అంటే చాలా బాగా ఏమంటారు పొంగొచ్చేంత వరకు బాగా వేడవ్వాలి, పొంగుకు రావాలి పాలైతే. పొంగుకు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల రసం ఉంది కదా, ఆ రసంలో నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ అదే నిమ్మకాయ రసం అనేది సరిపోదు కాబట్టి అండ్ అంత పులుపు అవసరం లేదు అని అనుకుంటే ఒకవేళ మనం ఇందులో కొన్ని వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా పొంగుకు వచ్చేసింది పాలు అయితే ఆల్రెడీ. ఇలా పొంగుకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా పొంగుకు వచ్చిన తర్వాత మనం పాలు అనేది కలుపుకోవాలి. అంటే ఎందుకనంటే పాలు పొంగకుండా గ్యాస్ పైన పొంగుతుంటాయి పాలలా, ఇలా మనం స్పూన్తో ఎప్పుడైతే కలుపుకుంటామో అలా పొంగు అనేది రావడం ఆగిపోతుంది. ఇలా చాలా బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం పాలు అయితే ఇలా మరిగేంత వరకు ఉంచుకోవాలి మనము. చూసారు కదా పాలు ఎంతవరకు మరిగాయి ఏంటనేది. ఇలా సిమ్లో ఉంచుకోవాలి గ్యాస్ వచ్చేసి మనము. ఇక్కడ మనం ఏదైతే మరిగించే పాలు ఉన్నాయో ఆ మరిగించిన పాలలోకి మనం తీసుకున్న నిమ్మరసం ఏదైతే ఉందో నిమ్మరసం అనేది అందులో వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూసారు కదా పాలు అయితే ఎలా పలుకుతున్నాయి ఏంటి అన్నది చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే మనం అందులో నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ స్పూన్తో అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనకి ఇక్కడ పాలు అనేవి విరుగుతున్నాయి చూడండి ఒకసారి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి మనం. ఇలా కలుపుతూ ఉంటే పాలు అనేది ఒక దగ్గరికి ఇలా కట్టలా కట్టిపోతుంది చూడండి ఒకసారి. ఫ్యూ మినిట్స్ తర్వాత ఎలా అయింది ఏంటి అనేది చూడండి ఒకసారి. ఇలా పాలు అయితే మొత్తం చక్కగా విరిగిపోతున్నాయి. మనం సరిపడా మన నిమ్మరసం పులుపు అనేది అందులో తీసుకున్నప్పుడే, కొంతమంది వెనిగర్ కూడా యూస్ చేస్తుంటారు. వెనిగర్ యూస్ చేసినా కూడా మనకు పాలు అనేది విరుగుతాయి. ఇలా అయితే పాలు అయితే పూర్తిగా విరిగిపోయాయి మనకి.
పూర్తిగా విరిగిపోయిన తర్వాత మనం ఏం చేయాలి ఏంటనేది నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూగా చూడండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ నేనైతే ఒక క్లాత్ తీసుకున్నాను, కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకనంటే అక్కడ పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వడపోసుకోవడానికి నేను కింద ఒకటి గిన్నె పెట్టుకున్నాను. నేను ఒక గిన్నె పెట్టుకున్నాను చూపించాను కదా. సో ఆ గిన్నె పైన మనం ఇక్కడ ఇలాంటి ఒక జాలి అనేది పెట్టుకొని దానిపైన ఈ క్లాత్ అనేది వేసుకున్నాను నేను. ఈ క్లాత్ వేసుకున్నట్లయితే అంటే మనం మధ్యలో డైరెక్ట్ అలా క్లాత్ పెట్టుకోకుండా ఇలా జాలి పెట్టినట్టయితే ఏదో ఒకవేళ జారిపోయినా కూడా అందులో పడడానికి ఉంటుంది కాబట్టి అలా పెట్టుకున్నాను నేను. నేను ఏదైతే ఇప్పుడు మరిగించుకున్న పాలు ఉన్నాయో నేను అందులో వడపట్టుకుంటున్నాను చూడండి. ఒకసారి మనకి ఎంతవరకు అయితే పన్నీర్ వస్తుంది అనేది చూడండి మీరే. ఒకసారి నేను 2 లీటర్స్ పాలు అయితే తీసుకున్నాను. ఇది మొత్తం అసలుకి ఏమంటారు, పాలు పగిలిన తర్వాత ఎలా వస్తుంది ఏంటనేది చూడండి. నాకైతే ఇంతవరకు వచ్చేసింది. అంటే నాకు దాదాపు ఒక half KG, max half KG కాకుండా కూడా నాకు ఒక 400 గ్రామ్స్ అలా నాకైతే వచ్చింది పన్నీర్ అయితే. చూడండి నాకైతే ఇంతవరకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మనకి ఏమైనా పులుపు ఉండకుండా నేను అందులో వచ్చేసి వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకనంటే మనకు పులుపు తగలకూడదు కదా. సో అందులో వాటర్ అనేది వేసుకొని ఇలా వడపట్టుకున్నట్టయితే మనకి పులుపు అనేది పోతుంది. ఇలా నేను మన పాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం ఆ పగిలిన పాలు ఏదైతే ఉందో అలా వడపోసుకుంటున్నాను చూడండి. కొంచెం కూడా వాటర్ లేకుండా మనం ఇక్కడైతే వడపట్టుకోవాలి. వడపట్టుకున్నాక ఒక గిన్నె చూపించాను కదా, ఆ గిన్నె తీసుకొని దానిపైన ఇలాంటి ఒక జాలి గిన్నె తీసుకోవాలి. జాలి గిన్నె తీసుకొని దానిపైన నేను ఏదైతే వడపట్టుకున్నది ఉన్నదో దానిపైన పెట్టేసి నేను ఒక వాటర్ ఒక దాంట్లో ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని దానిపైన ఇలా పెట్టుకుంటున్నాను, ప్లేస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అందులో నుంచి వాటర్ ఏదైనా ఉన్నా కూడా అది మొత్తం ఇంకిపోవడానికి అలా ప్లాన్ చేశాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం మనము. మనకు పన్నీర్ అనేది కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చూసేయండి. సో నేనైతే ఇలా చేశాను. కొంతమంది రోల్ ఉంటుంది కదా దంచుకునేది, సో అది కూడా పెడతారు. అదైతే ఇంకా పర్ఫెక్ట్గా వాటర్ అనేది అయితే మొత్తము ఇంకిపోతుంటాయి. నాకైతే ఇలా వచ్చేసింది పన్నీర్ అనేది. నాకైతే చాలా బాగా వచ్చింది, స్మూత్గా కూడా వచ్చింది. మనం ఎంతవరకు బరువు పెట్టుకుంటే అంత మంచిగా వస్తుందన్నమాట పన్నీర్ అనేది. నాకైతే ఇలా స్మూత్గా వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను దీన్ని అయితే ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మనకు బయట దొరికే దాని లెక్కనే ఉంటుంది సేమ్ అది కూడా. మనకి బయట వచ్చేసి పన్నీర్ అయితే చాలా రేట్ ఉంటుంది, అసలుకి మనకి చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలనేది పూర్తి వీడియోలో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel. Don't forget to click on bell icon. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye.